Hi friends, మీరు చూస్తున్నారు Telugu Mojo Kathalu channel. ఒక్కసారి నిన్నటి వెబ్సైట్లో ఏం చెప్పానో చెబుతాను. బీర్బల్ ఎవరికి ఏం జరిగినా అది దేవుడే చేశాడని, దేవుడు ఏం చేసినా అది వాళ్ళ మంచికే అని చెబుతూ ఉంటాడు. ఇదే విషయం నేను చెప్పాను. అయితే ఒక వ్యక్తికి వేలు తెగడంతో బీర్బల్ అది నీ మంచికే అన్నాడు. అది విన్న ఆ వ్యక్తి నా వేలు తెగితే నా మంచికి ఎలా అవుతుంది అని కోపంగా వెళ్ళిపోయాడు. కొద్ది కాలం తర్వాత బీర్బల్ సభలో ఉండగా ఆ వేలు తెగిన వ్యక్తి వచ్చాడు. గట్టిగా బీర్బల్ను కౌగిలించుకొని ఆ దేవుడి వల్లే నేను ఈరోజు ప్రాణాలతో ఉన్నానని, దేవుడు ఏం చేసినా మన మంచికే అన్నాడు. అందుకు బీర్బల్కి ఏమీ అర్థం కాలేదు. అసలు ఏం జరిగింది అని అడిగాడు ఆ వ్యక్తిని. ఆ వ్యక్తి అసలు విషయం చెప్పాడు. ఒకరోజు అతను అడవిలో వెళ్తుండగా కొంతమంది అడవుల్లో ఉండే వాళ్ళు ఆ వ్యక్తిని తీసుకెళ్లారట. వాళ్ళ దేవతకి బలి ఇవ్వటం కోసం చెట్టు కూడా కట్టేశారట. ఆ అడవుల్లో ఉండే మనుషులకు సంబంధించిన ఒక రాజు అతను క్షుణ్ణంగా పరిశీలించి, వీడు మన దేవతకి బలి ఇవ్వడానికి పనికిరాడు, వీడిని ఎక్కడ తెచ్చారో అక్కడే వదిలేయండి ఛీ అన్నాడట. అందుకు ఆ వ్యక్తికి ఎందుకు ఏమిటి అన్నది అర్థం కావట్లేదు. వాళ్ళు తీసుకొచ్చి వదిలేస్తూ నీకు ఈ వేలు లేకపోవడం వల్ల బ్రతికిపోయావు పో అన్నారు. అది విన్న అతనికి అప్పుడు అర్థమైంది, దేవుడు ఏమి చేసినా అంతా తన మంచికే అని. ఈ విషయాన్ని బీర్బల్తో చెప్పుకొని తాను బ్రతికి ఉన్నాను అంటే అది దేవుడు కృప అని చెప్పుకొని ఆ రోజు నుండి ఏమి జరిగినా అంతా మన మంచికే అనుకోవటం మొదలెట్టాడట. ఇకపోతే అక్బర్ రాజ్యంలో ఒక పేదవాడు, వాడి ఇంటి పక్కనే ఒక గొప్ప ధనవంతుడు ఉండేవాడు. పేదవాడికి వయసుకు వచ్చిన కూతురు ఉండడంతో తనకి పెళ్లి చేయడం కోసం నగలను కొన్నాడు పేదవాడు. అది తెలిసిన ధనవంతుడు ఆ నగలు నాకు వస్తే బాగుండు అనుకున్నాడు. అలా అనుకున్న కొద్ది రోజులకే అకస్మాత్తుగా పేదవాడి ఇంటికి నిప్పంటుకుంది. అది చూసిన పేదవాడు ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు ధనవంతుడు ఆ ఇంట్లో ఉన్న నగలు నేను తీసుకొస్తానని, కానీ వాటిలో నాకు నచ్చినవి మాత్రమే నీకు ఇస్తానని ఒప్పందం కుదుర్చుకున్నాడు. అందుకు పేదవాడు పూర్తిగా పోవటం కంటే కాసిని పోవడమే మంచిది అనుకున్నాడు. ఆలోచించి ఓకే చెప్పాడు పేదవాడు. ఇక ఆ ధనవంతుడు వెళ్ళి నగలను తీసుకొచ్చి నగల పెట్టెను మాత్రం పేదవాడికి ఇచ్చేసి నగలను తాను తీసుకుని వెళ్ళిపోయాడు. పేదవాడు బీర్బల్తో సభలో తన బాధను మొత్తం చెప్పుకున్నాడు. అయితే బీర్బల్, మీ ఒప్పందం బాగానే ఉంది, ఇందులో ఎవరి తప్పు లేదు, కానీ ధనవంతుడి వైపు చూస్తూ నువ్వు నీ మాట మీద నిలబడలేకపోయావు ఎందుకు అని ప్రశ్నించాడు. అందులో ఒక చిక్కు ప్రశ్న ఉంది. ధనవంతుడు ఇచ్చిన మాట ప్రకారమే కదా చేశాడు, మరి మాట మీద నిలబడకపోయావు అని ధనవంతుడితో ఎందుకు అన్నాడు బీర్బల్? ఊహించి మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో చెప్పచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరిన్ని ఇలాంటి కథలు తెలుసుకోవడం కోసం సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu channel.